Vega Sisters vlogsకి welcome back. నేను చెప్పే dry fruit juice day by day కానీ వీక్లీ 3 టైమ్స్ తీసుకుంటాం వల్ల hair loss, calcium, iron deficiency, అలాగే చిన్నవారికి పెద్దవారికి ముఖ్యంగా లేడీస్కి ఆఫ్టర్ డెలివరీ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతుందండి. నాకున్న ప్రాబ్లమ్స్ అలాగే క్లియర్ అయినాయి. వీక్లీ 3 టైమ్స్ అయినా కన్ఫామ్గా తీసుకోవాలి. 2 మెంబర్స్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. 3 వాల్నట్, 3 అంజీరా, 2 స్పూన్స్ నార్మల్ పిస్తా, 1 స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్, మస్క్ మిలాన్ సీడ్స్, 2 spoons cashew, almond, 1 spoons ఫ్లెక్సీ seed, చియా సీడ్స్, 3 ఖర్జూరం, ద్రాక్ష కూడా వేసి నైట్ టైం సోక్ చేసుకోవాలండి. ఆల్మండ్ వేరుగా సోక్ చేయాలి, పీల్ తీస్తాం కాబట్టి ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, మన ఆప్షనల్. 2 స్పూన్స్ జాగరీ పౌడర్, ఒక చక్కెరకేళి అరటిపండు, మిల్క్, వాటరు కావాల్సినంత వేసుకుని థిక్కుగాను కాదు అలాగని లిక్విడ్గాను కాకుండా ఈ కన్సిస్టెన్సీలోనే స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఇది ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం వల్ల మన టమ్మీ కూడా ఫుల్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని హెల్తీ వీడియోస్ కోసం subscribe my channel, like and comment. Thank you for watching.